నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. జాగృతి అధ్యక్షురాలు కవిత కొత్తగూడెంలో పర్యటించారు. కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్లో కవితకు జాగృతి కార్యకర్తలు స్వాగతం పలికారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకుని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అక్కడే ఎదురుపడ్డ స్థానిక MLA కూనంనేని సాంబశివరావుని పలకరించారు కవిత. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో తెలంగాణ ఉద్యమం కొనసాగిందని, రాజ్యాంగబద్ధంగా ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్నామని తెలిపారు. ఉమ్మడి రాష్ట్రంలోని జాగృతి ఆధ్వర్యంలో అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం కోసం ఉద్యమాలు చేసి సాధించుకున్నామని తెలిపారు. సామాజిక తెలంగాణ లక్ష్యంగా ప్రజాస్వామిక వాదులతో కలిసి జాగృతి ముందుకు సాగుతుందని కవిత తెలిపారు.
ప్రతినిత్యం ఏ సందర్భం వచ్చినా, ఏ అవకాశం వచ్చినా బాబాసాహెబ్ గారి స్ఫూర్తితోని ముందుకెళ్లేటటువంటి ప్రయత్నం నిరంతరం కొనసాగుతూనే ఉంది. తెలంగాణ ఉద్యమంలో ఆర్టికల్ త్రీని మనం ముందు పెట్టుకొని రాష్ట్ర సాధన చేసిన, ఆ తర్వాత అన్ని సందర్భాలలో కూడా మరి రాష్ట్రంలో ప్రజాస్వామ్యవాదులందరం కూడా ఏకమై పోరాటం చేసిన అది బాబాసాహెబ్ గారు మనకి ఇచ్చినటువంటి స్ఫూర్తి అని మనస్ఫూర్తిగా నమ్మేటటువంటి వ్యక్తిని. మీ అందరికీ తెలుసు, తెలంగాణ జాగృతి ఉమ్మడి రాష్ట్రంలో కూడా అంబేద్కర్ గారి విగ్రహాన్ని అసెంబ్లీలో పెట్టాలని డిమాండ్ చేసి, పోరాటం చేసి, దీక్ష చేసి సాధించిన విషయం కూడా ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఆ స్ఫూర్తితోనే ఇవాళ తెలంగాణ జాగృతి ముందుకెళ్తుంది, పనిచేస్తుంది. అన్ని రంగాల్లో ప్రతి ఒక్కరం ఉండాలి, సామాజిక తెలంగాణ సాధించాలనే స్ఫూర్తితోని జాగృతి ముందుకెళ్తుందనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ, మరి ఈ సందర్భంలో అందరం కలిసికట్టుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, సామాజిక తెలంగాణ సాధించాలని కోరుతున్నాను. Thank you. జై తెలంగాణ. జై తెలంగాణ.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి నీలాద్రి అర్బన్ పార్కు ప్రాంతంలో వన్యప్రాణుల్ని వేటగాళ్లు వేటాడగా కలకలం రేగటంతో స్పందించిన అటవీశాఖ D F O Siddharth Vikram Singh, I F S and F D O Manjula, A C F నేతృత్వంలో జిల్లా టాస్క్ ఫోర్స్ మరియు సత్తుపల్లి అటవీశాఖ అధికారులు సంయుక్తంగా ప్రత్యేక విచారణ చేపట్టి వేటగాళ్లు వేటాడిన ప్రదేశాలను క్షుణ్ణంగా పరిశీలించారు. అక్రమ వేటకు సంబంధించిన ఆధారాలను సేకరించి పార్కులోని సీసీ ఫుటేజ్ ని మరియు పరిసర ప్రాంతాలలోని సీసీ ఫుటేజ్ ని పరిశీలించారు. అక్రమ వేట చేసిన ప్రధాన నిందితుడైన పార్కులోనే పనిచేస్తున్న battery vehicle driver A one Panthangi గోపికృష్ణను walking కు వచ్చే మరొక వ్యక్తి ఏ త్రీ సొంతి శ్రీరామ్ ని ఈ నెల రెండున అరెస్టు చేయగా కోర్టు వారి ఉత్తర్వులతో రిమాండ్ పంపారని, ఈరోజు మరొక ఇద్దరు ఏ టూ మెచ్చు రఘు అలాగనే కుంచ భరతులను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారని తెలిపారు. కోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం రిమాండ్కు తరలించారని అన్నారు. ఈ సందర్భంగా ఎఫ్జీఓ మంజుల మాట్లాడుతూ అక్రమ వేట సాగించిన వేటగాళ్లపై T G forest act nineteen sixty seven, wild life protection act nineteen seventy టూలోని సంబంధిత విభాగాల కింద వారిపై కేసులు నమోదు చేశామని తెలిపారు. వన్యప్రాణుల వేట గురించి ఇంకా దర్యాప్తు కొనసాగుతూనే ఉందని మంజుల పేర్కొనడంతో మరికొంతమంది వేటగాళ్లు పేర్లు బయటకొచ్చే అవకాశం ఉంది. జనావాసాల మధ్య జనాలు తిరుగుతూ ఉండే ప్రధాన రహదారికి ఆనుకుని ఉన్న పార్కులో వేటగాళ్లు అక్రమ వేట కొనసాగించడం చూస్తూ ఉంటే అధికారుల అసమర్థత లేక అధికారుల ప్రమేయం ఏమైనా ఉందా అని ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఒక విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ నెల ఇరవై నాలుగో తారీఖు పోయిన నెల ఇరవై నాలుగో తారీఖున ఆమ్, నీలాద్రి అర్బన్ పార్క్ సత్తుపల్లి నందు ఆ, కొంత హంటింగ్ జరిగిందనే మాట వార్తల్లోకి వచ్చింది. దాని ప్రకారం మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. ఇన్వెస్టిగేషన్లో సీసీ టీవీ కెమెరాలు ఆ, అర్బన్ పార్క్లో అమర్చిన వాటి ఆధారంగా మేము అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీటీవీ కెమెరాల యొక్క ఇన్ఫర్మేషన్ కూడా ప్ర- ఆ, వాటి సీసీటీవీ ఫుటేజెస్ వాటి దృశ్యాల ఆధారంగా ఆ, మేము కొంతమంది పార్కులోకి వచ్చారని నిర్ధారణ చేసుకున్నాము. వాళ్ళు ఒకడు ఎవరంటే పార్ ఆ, అర్బన్ పార్క్లోనే పనిచేసేటువంటి గోపికృష్ణ, ఆ, అతను ఒక అంటే అందరూ బ్యాటరీ వెహికల్ డ్రైవరు అతను ఉన్నాడు. తర్వాత అక్కడికి వచ్చేటువంటి వాకర్ అతను ఒక అతను ఉన్నారు. వీళ్ళిద్దరిని A two A A one A త్రీగా మేము ఆ, ఆ రోజే కోర్టుకు రిమాండ్ చేయడం జరిగింది. తర్వాత తదుపరి విచారణలో మాకు తెలిసింది ఏంటంటే మచ్చ రఘు సన్ ఆఫ్ నాగేశ్వరరావు, అదేవిధంగా ఆ, భరత్ అనేటువంటి వ్యక్తులు కూడా ఉన్నట్టు మాకు నిర్ధారణకు వచ్చాము. ఈ రోజు వారు వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వాళ్ళని ఆ, కోర్టుకి కోర్టులో రిమాండ్కి తరలించడం జరిగింది.
A one A two A three వాళ్ళ పేర్లు చెప్పండి మేడం ఒకసారి. అంటే.
ఏ వన్ వచ్చేసి గోపికృష్ణ అండి, ఏ టూ వచ్చేసి మచ్చ రఘు, ఏ త్రీ వచ్చేసి శ్రీరామ్ ప్రసాద్, ఏ ఫోర్ వచ్చేసి భరత్.
ఇప్పుడు ఏమన్నా అక్కడ చర్యలేమన్నా తీసుకుంటున్నారా మేడం? అంటే మీరేమన్నా ప్రొటెక్షన్ కోసం?
ఆ, ఇప్పుడు ప్రొటెక్షన్ ఇంప్రూవ్ చేయడం కోసం ఇటు ఉత్తరం వైపు ఉన్నటువంటి గోడ చాలా షార్ట్గా ఉన్నందువల్ల దాని మీద గ్రీన్ ఫెన్సింగ్ అనేది ఏర్పాటు చేస్తున్నాము. రేపు పొద్దునే చేసేస్తాము. తర్వాత దానికి వాల్ కంప్లీట్ కావాలనేసి రీసెంట్గా కలెక్టర్ గారు కూడా ఫారెస్ట్ ప్రొటెక్షన్ మీటింగ్లో చెప్పడం జరిగింది. సో ఆ సింగరేణి వాళ్ళు టేకప్ చేస్తున్నారు, తొందరలోనే అది కంప్లీట్ చేస్తారు.
చైన్ ఫెన్సింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిందా మేడం?
చైన్ ఫెన్సింగ్ మొత్తం కంప్లీట్ అయింది.
ఖమ్మం నగరంలోని జూబ్లీ ఆఫీసర్ క్లబ్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ కోలాహలంగా మొదలైంది. ప్రధానంగా రెండు ప్యానెల్స్ బరిలో నిలిచే జొన్నలగడ్డ రవికుమార్, మోత్కూరి నాగేశ్వరరావు కార్యదర్శులుగా పోటీ చేస్తున్నారు. వీరి ప్యానెల్స్ నుంచి పలువురు ఈసీ మెంబర్స్ గా ఉన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ఎన్నికలు కొనసాగనున్నాయి. మొత్తం ఓటర్లు రెండు వేల ఎనిమిది వందల మంది ఉన్నట్లు వారు తెలిపారు. అయితే ఎంతో చరిత్ర ఉన్న జూబ్లీ క్లబ్ ఎన్నికలను రెండు ప్యానెల్స్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. క్లబ్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తామని ఇరువురు అభ్యర్థులు హామీనిస్తున్నారు. ఓటర్లు ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని వారు కోరారు.
జూబ్లీ ఆఫీసర్స్ క్లబ్ ఎలక్షన్స్లో సెక్రటరీ కాంటాక్ట్ చేస్తున్నాను. మోత్కూరు నాగేశ్వరరావు, మా ప్యానల్ సభ్యులంతా ఇక్కడ ఉన్నారు. ఈ జూబ్లీ క్లబ్కి ఒక ప్రత్యేకత ఉంది. ఒక నైన్టీన్ థర్టీ సెవెన్లో ఈ క్లబ్ను స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి ఒక ప్రత్యేకత ఆఫీసర్స్కి కానీ విఐపీస్ కానీ మంచిగా ప్రావీణ్యం ఉండేది. ఈ మధ్యకాలంలో బాగా భ్రష్టు పట్టిపోయి కూర్చో ఆఫీసర్లు కూర్చోవడానికి కానీ ఎవరు ఇక్కడ వచ్చి స్వేచ్ఛగా కూర్చోవడానికి కానీ ఇక్కడ అవకాశం లేదు. అలాంటి అవకాశం కోసం ప్రత్యేకంగా ఈ ఎలక్షన్లో కార్యదర్శిగా మా ప్యానల్ తరఫున పోటీ చేస్తున్నాను. అట్లాగే విపరీతంగా బయట కంటే కూడా విపరీతమైన రేట్లు పెంచారు ఇక్కడ. మీ లిక్కర్ కానీ సెటిల్ కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా తగ్గించడానికి, అంటే బయట మార్కెట్ కంటే తగ్గించడానికి మేము ప్రయత్నం చేస్తాము. అట్లాగే సెటిల్ కోర్టు కానీ జిమ్ కానీ డెవలప్మెంట్ ట్రై చేస్తాను. ఆఫీసర్స్ మరీ ఆఫీసర్స్ సీనియర్ సిటిజన్స్ ఫ్రీగా కూర్చునేందుకు, స్వేచ్ఛగా ఉండేందుకు, ప్రశాంతంగా ఉండేందుకు కృషి చేస్తానని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ఈ జూబ్లీ ఆఫీసర్స్ క్లబ్ సభ్యులందరూ కూడా సహకరిస్తే సహకరించి సహకరించాలని కోరుతున్నాను. తారీఖు ఎలక్షన్స్ ఉన్నవి. ఆ ఎలక్షన్స్లో ప్రతి ఒక్క సభ్యుడు కూడా పార్టిసిపేట్ పాల్గొనడానికి కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
సమస్యలు చాలా ఉన్నాయి.
నేను మోత్కూరు గారి మోత్కూరు నాగేశ్వరరావు గారి ప్యానల్లో ఈసీ మెంబర్గా నిలబడుతున్నాను. నేను ఈ ప్యానల్లో ఈసీ మెంబర్గా నిలబడటానికి నిలబడుతున్నా అంటే నేను గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. వాస్తవంగా మృదు స్వభావి, మంచితనానికి మారుపేరు, డైనమిక్ లీడర్, చెప్పింది చేసే వ్యక్తి, అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి, అందరి వాడిగా మంచి గుర్తింపు ఉన్న వ్యక్తి, ఎలాంటి రాజకీయాలకు బేషీజీలు పోకు పోకుండా మంచి పని చేయాలనే సంకల్పంతో ఇవాళ ఒక జాయింట్ సెక్రటరీ సెక్రటరీగా నిలబడటం జరిగింది. దయచేసి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోండి. డెఫినెట్గా మన జూబ్లీ క్లబ్ చరిత్రనే మార్చేంత శక్తి సామర్థ్యాలు మన మోత్కూరు నాగేశ్వరరావు గారి దగ్గర ఉన్నాయని నేను మా గట్టిగా విశ్వసిస్తున్నాను.
నేను మోత్కూరు నాగేశ్వరరావు గారి ప్యానల్లో ఈసీ మెంబర్గా పోటీ చేస్తున్నాను. ఈ క్లబ్బు మార్పు చేయాలని ఏదైతే సంకల్పంతో నాగేశ్వరరావు గారు దిగారో మేము కూడా సంతోషించి వారితో ఏకీభవించి మేము కూడా ఈసీ మెంబర్గా చేసి వారి చేసే కార్యక్రమాల్లో మేము కూడా పాలు పంచుకొని మేము కూడా దాని క్లబ్బు అభివృద్ధికి, తర్వాత ఏదో రేట్స్ ఏదో పెంచినాయి అవి తగ్గించడానికి అందరికీ ఆఫీసర్స్ కూడా వచ్చి చేయాలని చెప్పేసి మోత్కూరు నాగేశ్వరరావు ఒక రిటైర్ ఎంప్లాయ్, గెజిటెడ్ ఆఫీసర్గా రిటైర్ అయ్యారు, ఆడిటరు. ఉన్నతమైన ఎంప్లాయ్. ఇది అసలు ఆఫీసర్స్ క్లబ్బే, ఆఫీసర్స్ క్లబ్ కాబట్టి ఆఫీసరే సెక్రటరీగా ఉండాలని చెప్పేసి మా అందరికీ కోరిక. ఈ సభ్యులందరూ కూడా, క్లబ్ సభ్యులందరూ కూడా డెవలప్మెంట్ని ఆశించి మోత్కూరు నాగేశ్వరరావు గారి ప్యానల్ని మరి మోత్కూరు నాగేశ్వరరావు గారిని అందరిని ప్యానల్ని గెలిపించాలని మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
మోత్కూరు నాగేశ్వరరావు గారి ప్యానల్ నుంచి ఈసీగా కాంటాక్ట్ చేస్తున్నా.
జూబ్లీ ఆఫీ- ఆఫీసర్స్ క్లబ్లో మార్పు కోసం మేము నిలబడ్డాం. మార్పు ఖచ్చితంగా తెస్తామని నేను కంఠాముఖంగా చెప్తున్నాను. మార్పు కంపల్సరీ, మార్పు కోసమే మేము నిలబడ్డాం. మార్పు ఖచ్చితంగా తెస్తామని మేము ఉన్న సభ్యులకు చెప్తున్నాం.
ఈరోజు ఖమ్మంలో ఉన్నటువంటి జూబ్లీ ఆఫీస్ క్లబ్కు నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. కార్యదర్శిగా నేను, సహాయ కార్యదర్శిగా గంగిశెట్టి గంగిశెట్టి వెంకటేశం గారితో పాటు మరి కొంతమంది ఈసీ మెంబర్తో కలిపి నామినేషన్స్ వేయడం జరిగింది. అయితే ఈ ఇరవై ఎనిమిదిన ఈ నెల ఇరవై ఎనిమిదిన ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఆ ఎన్నికల్లో ప్రజలందరినీ కూడా మాకు మద్దతు ఇవ్వాలని చెప్పి సభ్యులందరినీ కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఈ క్లబ్లో కొన్ని సమస్యలు కూడా అనేక సంవత్సరాల తరబడి ఉన్నాయి. వాటన్నిటినీ ఈ రోజున్న పరిస్థితుల్లో మేము మాకున్నటువంటి అండదండలతోటి ఖచ్చితంగా మాకు పరిష్కారం చేయగలిగినటువంటి నమ్మకం ఉంది. రాబోయే రోజుల్లో మమ్మల్ని గెలిపించినట్టయితే ఈ క్లబ్ ఈ క్లబ్ని మహోన్నతంగా తీసుకుపోయి మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి సభ్యులందరూ కూడా దీన్ని గమనించి ఎవరితోటైతే పనులు చేయగలుగుతారు, ఎవరితోటైతే ఈ క్లబ్కి మంచి జరిగిద్ది అని ఆలోచిస్తారు వారికి ఏమని దాంట్లో భాగంగా మాకు ఈ అవకాశాలు ఉన్నాయి చేయడానికి. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో చేసే అవకాశాలు మాకు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి దయచేసి మాకే ఏమని మరొకసారి అప్పీల్ చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.
ఈరోజు Jubilee officer club election nomination కట్టడం జరిగింది. దాంట్లో మా సెక్రటరీ గారు జొన్నలగడ్డ రవి గారు ప్యానల్లో, నేను జాయింట్ సెక్రటరీగా గంగిశెట్టి వెంకటేశం నేను పోటీ చేస్తున్నాను. లోగా కూడా జాయింట్ సెక్రటరీగా పోటీ చేసి విజయం సాధించడం అయింది. రానున్న ఎలక్షన్లో మా ప్యానల్కి విజయం చేకూర్చాలని సర్వసభ్యులందరినీ మనవి చేస్తున్నాను. మరి ఈ క్లబ్బు సమస్యలు ముందుకు చాలా ఉన్నాయి, అవన్నీ కూడా పరిష్కారం చేస్తాము. మా సెక్రటరీ గారు సహా సహకారాలతో ఈ అభివృద్ధి చేస్తామని మీ సర్వసభ్యులకి అందరికీ కూడా మనవి చేస్తున్నాము. ప్రతి సభ్యుడు మా
సత్తుపల్లి అర్బన్ పార్కులో జింకలను వేటాడిన నలుగురిని అదుపులోకి తీసుకున్నట్లు ఖమ్మం జిల్లా ఫారెస్ట్ అధికారి సిద్ధార్థ విక్రమ్ సింగ్ తెలిపారు. తుపాకీతో జింకలను చంపినట్లు గుర్తించినట్లు ఆయన తెలిపారు. అటవీ చట్టాల ప్రకారం వారిపై కఠిన చర్యలు ఉంటాయని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఫారెస్ట్ కార్యాలయంలో వివరాలను ఆయన మీడియాకు వెల్లడించారు.
వివరణ ఇస్తాను ఇది కేసు ఎలా. అట్లాగే Niladri urban forest park Sathupalli municipality పరిధిలో ఉంది. ఇది అర్బన్ పార్క్స్ పెద్దగా మనం పబ్లిక్ కన్వీనియన్స్ కోసం ఏర్పాటు చేశాము. అండ్ ఇది నార్మల్ ఫారెస్ట్ కాకుండా చైన్ లింక్ ఫెన్సింగ్ ప్రొటెక్షన్ కూడా చేశాము. కానీ మనకి ఇన్ఫర్మేషన్ ప్లస్ కంప్లైంట్ ఏం వచ్చింది పబ్లిక్ నుంచి, మీడియా నుంచి, కి కొంతమంది గన్స్ పట్టుకొని నీలాద్రి అర్బన్ పార్క్కి వచ్చారు, హంటింగ్ పోచింగ్ ప్రయత్నం నడిచింది. అండ్ కొంతమంది ఇది కూడా కంప్లైంట్ పెట్టారు కి దాంట్లో ఐదులు జింక చనిపోయింది. దాన్ని బట్టి మనం ఇమీడియట్గా వెంటనే ట్వంటీ నైన్త్ నాడు టాస్క్ ఫోర్స్ టీమ్కి ఇక్కడ నుంచి డిస్పాచ్ చేశాము సత్తుపల్లి వెళ్ళడానికి. వాళ్ళు ప్లస్ ఎఫ్డిఓ మంజుల గారు, ఎఫ్ఆర్ఓ స్నేహలత వాళ్ళు కలిసి ఎంక్వైరీ మొదలు పెట్టారు.
స్టార్టింగ్లో మనకి ఏమనిపించింది, ఈ కెమెరాస్ కొంతమంది ఆఫ్ చేశారు. దాని తర్వాత పెద్దగా డీప్గా ఎంక్వైరీ చేస్తే అప్పుడు తెలిసింది ఈ ఒక్క అర్బన్ పార్క్ వాచర్ గోపికృష్ణ, ఆయనకి అన్ని గేట్స్ తెలుసు, అన్ని కెమెరాస్ లొకేషన్ తెలుసు. అట్లాగే ఒక మార్నింగ్ వాకర్ శ్రీరామ్ ప్రసాద్, ఆయన ప్రతిరోజు అర్బన్ పార్క్కి వస్తారు కాబట్టి ఆయన కూడా అన్ని రూట్స్ తెలుసు. వాళ్ళే ఒక మనిషితో మాట్లాడి ఇది మొత్తం హంటింగ్ పోచింగ్ ప్లాన్ చేశారు. కానీ ఇమీడియట్గా వాళ్ళు పారిపోయారు. అప్పుడు పోలీస్ హెల్ప్ తీసుకొని మనం గోపికృష్ణకి ట్రేస్ చేశాము, అరెస్ట్ చేసి ఖమ్మంకి తీసుకొని వచ్చాము. పెద్దగా ఎంక్వైరీ నడిచింది. అప్పుడు ఆయన ఒప్పుకున్నారు కి ఆయనతో సహా ఒక ప్రొఫెషనల్ హంటర్ వచ్చారు, ఆయన దగ్గర స్నైపర్ గన్ ఉంది. ఇది కేసు చూడండి, రాజస్థాన్లో ఎలా నైన్టీన్ నైంటీ ఎయిట్లో సల్మాన్ ఖాన్ కేసు అయింది. ఆయన ఒక స్నైపర్ గన్ తీసుకొని ఫారెస్ట్కి వెళ్ళారు, అక్కడ బ్లాక్ బాక్ హంటింగ్ పోచింగ్ నడిచింది. అప్పుడే మన దేశంలో బాగా పబ్లిసిటీ అయింది కి ఒక వైల్డ్ లైఫ్ కేసులో అంత పెద్ద పనిష్మెంట్ రావచ్చు. అట్లాగే ఇది కేసులో ఖమ్మం కాదు, కొత్తగూడెం అశ్వరాపేట్ నుంచి ఒక మనిషి వచ్చారు. ఆయన ఒక స్విఫ్ట్ డిజైర్ బండి పట్టుకొని భరత్తో సహా మచ్చా రఘు, ఆయన దగ్గర లైసెన్స్డ్ వెపన్ ఉంది. అదే వెపన్ తీసుకొని ఆయన అర్బన్ పార్క్కి ఎంటర్ అయ్యారు. మన అర్బన్ పార్క్ మెయిన్ గేట్ పక్కన ఇంకోటి చిన్న గేట్ ఉంది. సో మన ఎంక్వైరీలో డౌట్ అదే ఉంది కి ఆయన వేరే గేట్ నుంచి ఎంట్రీ తీసుకొని రాత్రి అర్బన్ పార్క్ క్లోజ్ అయిపోయిన తర్వాత మన వాచర్ అన్ని కెమెరాస్ క్లోజ్ చేశారు. కానీ మనకి ఒక కెమెరాలో పాత ఫుటేజ్లో దొరికింది కి ఆయన అంతా ఇది ట్రైనింగ్ లాగా నడిపించేసి ఆయనకి అర్థం వచ్చింది ఎలా కెమెరా తిప్పాలి, క్లోజ్ చేశారు. దానివల్ల మనకి కొన్ని ఎవిడెన్సెస్ దొరికింది. అట్లాగే అర్బన్ పార్క్ ఎదురుగా ఒక పెద్ద షాప్ ఉంది, అక్కడ కూడా మనకి కెమెరా ఫుటేజ్ దొరికింది కి ఒక బండి ఎంటర్ అయింది. దాన్ని బట్టి మన team Srinivas Rao, F R O task force, Nagamani, Veerabhadram, Radha Ram Radha and Rambabu beat officer, అట్లాగే ఎఫ్ఆర్ఓ స్నేహలత అండ్ ఎఫ్డిఓ పెద్దగా ఎంక్వైరీ చేశారు. ఎస్పీ కొత్తగూడ మనకి చాలా సహాయం చేశారు. ఇటు సైడ్ నుంచి సిపి సునీల్ దత్ సార్ చాలా సహాయం చేశారు. అందుకంటే థర్డ్ నవంబర్ మన కేసు గట్టిగా రాసుకొని ఇద్దరికి మనం రిమాండ్ చేసేసాము. కానీ మెయిన్ ఆఫెండర్ మచ్చా రఘు ఖమ్మం నుంచి పారిపోయారు. అప్పుడు మనం ట్రేస్ చేసి ఆయన ఎక్కడెక్కడ వెళ్ళారు అంతా తెలుసుకొని మనకి లొకేషన్ హైదరాబాద్ డిటెక్ట్ అయింది. అప్పుడు ఆయనకి అర్థం వచ్చింది ఇప్పుడు ఇంకా వెళ్ళడానికి ఛాన్స్ లేదు, ఆయన హండ్రెడ్ పర్సెంట్ జైలుకి వెళ్ళిపోతారు. కాబట్టి నిన్న సాయంత్రం ఖమ్మం వచ్చి సరెండర్ అయ్యారు. సరెండర్ అయిపోయిన తర్వాత మనం మొత్తం పేపర్ ప్రొసీజర్ ఫాలో చేసి కోర్టులో మజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్.
ఖమ్మం నగరంలోని పాత బస్టాండ్లో సెల్ ఫోన్ దొంగలు హల్చల్ చేశారు. బస్టాండ్లో పది నిమిషాల వ్యవధిలో సుమారు పది మొబైల్ ఫోన్స్ చోరీకి గురయ్యాయి. చోరీకి పాల్పడింది విజయవాడ కవర్ బ్యాచ్ గా అనుమానిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. చేతికి కవర్ తొడుక్కొని మొబైల్ ఫోన్స్ చోరీ చేస్తున్నారు. సెల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ప్రయాణికులు బస్సులు ఎక్కుతున్న సమయంలో చాకచక్యంగా చోరీకి పాల్పడుతున్న కేటుగాళ్లు ప్రయాణికుల నుంచి మొబైల్ ఫోన్స్ కొట్టేస్తున్న దృశ్యాలు బస్టాండ్లోని సీసీ కెమెరాలో నమోదవగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
అది కాదు అది.
వాని వెంబడి ఇంకోడు ఉండు. ఇగో వాడు వాడు ఒకటే. ఇగో వీళ్ళిద్దరు, ఇగో వీళ్ళిద్దరు ఒకటే.
బ్లాక్ సెట్ ఇద్దరు ఇద్దరు అంతే సేమ్ ఒకటే ఒకటే రేంజ్లో ఉంటారు ఇద్దరు.
వాడు అగో ఇల్లందు పాయింట్లో ఆయన దొబ్బడానికి పోయిండు.
చూసాను నేను, వాడు నవ్వుతాడు అప్పటికి నేను తిరిగి చూసాను.
వాడు పోయిండా? ఇగో రెండో ఫోన్ కూడా పోయింది.
అవతల ఇల్లు పాయింట్ అది.
ఇగో ఇప్పుడు ఈయన తీస్తాడు చూడు. ఇగో మూడు ఆయన కవరు, అగో కవర్ అడ్డు పెట్టిండు, తీసేస్తాడు చూడు. అది విజయవాడ బ్యాచ్ వచ్చింది, అయిపోయింది, పోయిండు. ఓ అటే చూస్తాడు చూడు.
ఉమ్. ఉమ్, ఉమ్, వస్తాడు వస్తాడు వస్తాడు.
మాది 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 కొట్టేసి వచ్చినాడు, ఇల్లందు కొట్టేసి వచ్చినాడు.
ఇల్లు నాదానే మడి వచ్చిండు, నాది కూడా మీ దగ్గరికి వచ్చిండు.
ఆడే.
వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.